ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రత్యేకంగా మరి యేసు క్రీస్తు వారి యొక్క జన్మదినం ఈ రోజున మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి ఉదయకాలం వేళలో మనల్ని ప్రేమించి ఆయన వాగ్దానం కింద మనకి ఇవ్వబోతున్న మాటను చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము అలాగే పదవ వచనం చదువుకుందాం.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలం వేళలో దావీదు పట్టణమందు నేడు మన కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, మీరు భయపడకుడి అని దూత వర్తమానం తెలియచేస్తూ ఉంది. ఈ ఉదయకాలం వేళలో ఆ దూతే నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో మీరు భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన వర్తమానం ఏంటి అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు పుట్టబోతున్నాడు, ఆయనే క్రీస్తు అయి ఉన్నాడు గనుక ఈ ఉదయకాలంలో ఈ మాట వింటున్న మా ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ రోజు వరకు వేటికి నువ్వు భయపడ్డావో, వేటిని చూసి ఆందోళన చెందావో, ఏ పరిస్థితుల చేత నువ్వు కృంగిపోతున్నావో, ఈ రోజు వరకు నువ్వు పడ్డ వేదనకి, శోధనకి, బాధకి దేవుడు విడుదల కలగ చేయడానికి ఈ రోజున నీ గృహంలో క్రీస్తు రక్షకుడిగా రాబోతూ ఉండగా, రక్షణతో నిన్ను అలంకరించబోతూ ఉండగా, క్షేమముతో నిన్ను అలంకరించబోతూ ఉండగా, సమృద్ధితో నిన్ను అలంకరించబోతూ ఉండగా, రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితము యేసు క్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చి ప్రజలందరికీ కూడా రక్షణ కలగజేసి ఉన్నాడు. మానవాళి అంతటికీ కూడా క్షేమమును కలగజేసి ఉన్నాడు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉండకపోతే శాపాలు, బాధలు, శ్రమలు, వేదన, నరకము ప్రజలకు ఉంటుందని తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుని మనిషి కుమారుడుగా నీ కోసము పంపించి ఉన్నాడు గనుక ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, భయపడక దేవుని వర్తమానమును నిరీక్షణ కలిగి, నా కొరకు క్రీస్తు పుట్టాడని నిరీక్షణ కలిగి ప్రభు వైపును చేతులు చాపి, అయ్యా నా జీవితంలో మీరు పుట్టండి, నా బ్రతుకులో మీరు పుట్టండి, నా ఆఫీసులో మీరు ఉండండి, నా వ్యాపారంలో మీరు ఉండండి, సమస్తమైన చోట రక్షకుడిగా మీరు ఉండి మా పక్షమున అద్భుతమైన కార్యములు జరిగించమని నీవు ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే ప్రభు అయిన యేసు క్రీస్తు కృపా, సమాధానము, ఆశీర్వాదము, రక్షణ మీ కుటుంబములకు కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన వాడా, గొప్ప దేవుడని స్తోత్రాలు. ప్రజలందరికీ కలగబోవు ఇదిగో శుభ వర్తమానం అని చెప్పారు, మహా ఆనందకరమైన వర్తమానం అని చెప్పారు ప్రభా. ఏంటి ఆ ఆనందకరమైన దినం అంటే మా అందరికీ రక్షణ వచ్చే దినం అని మీరు చెప్పి ఉన్నారు ప్రభా. ఈ రోజు వరకు నాయన బాధ చేత, వేదన చేత, శోధన చేత, అపవాది కట్ల చేత కట్టబడి నెమ్మది లేక ఎంతమంది ఉన్నారు ప్రభా. ఆయా పరిస్థితుల చేత నలిగిపోతున్న వారు ఎంతమంది ఉన్నారు ప్రభా. ఇదిగో ఈ రోజు నీ బిడ్డలందరికీ రక్షణ కలగచేయమని ప్రార్థన చేస్తున్నా. ఇదిగో ఈ రోజున ప్రభా దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్పారు ప్రభా. ఈ మాటలు వింటున్న కుటుంబాల్లో రక్షణ కలగాల, ఆనందము కలగాల, మహానందము కలగాల, మహా సంతోషము కలగాల, దూతల సంచారం జరగాల. నీ కృప బిడ్డలకు దొరుకులాగిన సహాయం దయచేయండి అయ్యా. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలకు కూడా మీరు తోడై ఉండమని, ఇదిగో ఈ ఉదయ కాలంలో ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని దీవెనలతో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
Amen, amen, amen. May God bless you. అందరికీ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas, merry Christmas.